సమస్యలోకి తీసుకువెళ్ళి అక్కడ ఆయన వాళ్ళని వదిలిపెట్టినట్టుగా అర్థమవుతుంది కదా. డైరెక్ట్గా సమస్యలోకి దేవుడే తీసుకువెళ్తున్నాడు. చుట్టూ ప్రాంతంలో కొండలు ఉండి ఉంటాయి. అక్కడ వారి ప్రయాణము ముందుకే సాగాలి, కానీ ముందుకు వెళ్ళే మార్గం లేదు. ఒకవేళ వెనక్కి రావాలి అని అంటే తిరిగి ఐగుప్తుకే రావాలి. ఐగుప్తుకు రావడం అనేది దేవుని ఉద్దేశం కాదు. ఐగుప్తు నుంచే ఆయన విడిపించాడు, కానీ ముందుకు వెళ్ళే అవకాశం లేదు. సమస్యలోకి దేవుడు వాళ్ళను తీసుకువచ్చి వాళ్ళను ఆ సమస్య మధ్యలో పెట్టినట్టుగా మనకు అర్థమవుతుంది కదండి. ఇది చాలా సందర్భాల్లో మనకు కూడా అర్థమవ్వాలి మన ఆత్మీయ ప్రయాణంలో. దేవుడే మనల్ని కొన్ని సమయాలలో సమస్యల్లోకి నెట్టివేస్తాడు, సమస్యలలో తీసుకువెళ్ళి మనల్ని వదిలిపెడతాడు. చుట్టూ కొండలు ప్రాంతాలు ఉన్నాయి, ఎటు వెళ్ళాలో తెలియని ఆ అయోమయ స్థితిలో వాళ్ళు అక్కడికి వెళ్ళి హాల్ట్ అయ్యారు. మన పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. చుట్టూ దారులు మూసుకుపోయి ఉంటాయి, కానీ ముందుకు వెళ్ళాలంటే ఏం చేయాలో అర్థం కాదు. ముందుకు వెళ్ళే మార్గం కనిపించట్లా, మొత్తము మూసుకుపోయాయి. ఈ పరిస్థితి మన ఆత్మీయ ప్రయాణంలో కూడా మనకు అనేక సార్లు వచ్చి ఉంటుంది. కానీ ఎందుకు దేవుడు ఒక వ్యక్తిని లేకపోతే ఇజ్రాయేలీలను సమస్యలలోకి తీసుకువెళ్ళడానికి, మార్గము లేని చోటుకి వెళ్ళి తీసుకువెళ్ళడానికి ఆయన ఇష్టపడుతున్నాడు అని అంటే ఒక కారణం మనకు అర్థమవుతుంది. అవిధేయతను బట్టి కదా, వారి యొక్క అవిధేయతను బట్టి, దేవుడు వారి యొక్క హృదయ కాఠిన్యమును బట్టి వారి యొక్క జీవితం ఎలా ఉంటుందో, వారి యొక్క ఆత్మీయ స్థితి ఏంటో, దేవుని మీద వారు ఆధారపడ్డారో లేదో అనే విషయము దేవునికి ఖచ్చితంగా తెలుసు. లేకపోతే నాలుగు వందల సంవత్సరాలు బానిసత్వంలో ఉండేవాళ్ళు కాదు. ఒక వ్యక్తి యొక్క అవిధేయతను బట్టి, తిరుగుబాటు స్వభావాన్ని బట్టి, దేవుని మార్గంలో నడవడానికి ఇష్టపడని విధానాన్ని బట్టి దేవుడే కొన్ని సమస్యలను కావాలని తీసుకుని వచ్చి మనల్ని ఆ సమస్యల్లో ఉంచేస్తాడు, సమస్యల్లో పెడతాడు, ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితిలో పెడతాడు. ముందుకు వెళ్ళడానికి అవకాశం లేదు, వెనక్కి వెళ్ళడానికి అవకాశం లేని పరిస్థితులలో దేవుడు మనల్ని అక్కడికి తీసుకుని వెళ్తాడు. ఎందుకు తీసుకుని వెళ్తాడు? మన గత జీవితంలో, మునుపటి జీవితంలో దేవుని మీద ఆధారపడని ఆత్మీయ స్థితిని బట్టి, దేవుడంటే ఎవరో మనం గ్రహించని స్థితిని బట్టి, మన సొంత నిర్ణయాల చేత, మన సొంత జ్ఞానం చేత, మన సొంత శక్తిని ఉపయోగించి మన జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు, దేవుడు ఎవరో మన జీవితంలో అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు, ఆయనను పక్కన పెట్టి మన మార్గాలను మనం ఎంచుకుంటూ ఉన్నప్పుడు, అది ఏ పరిస్థితి, ఏ ఏ మార్గమైనా కావచ్చు, ఏ నిర్ణయమైనా కావచ్చు, నీ అంతకు నువ్వు దేవుని వద్దకు తీసుకువెళ్లకుండా జీవించే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు ఆయన ఎన్నో మార్లు చెప్పినప్పటికీ మనము వినకుండా మన హృదయ కాఠిన్యాన్ని బట్టి, అవిధేయత స్థితిని బట్టి ఆయన కొన్ని సందర్భాలలో మనల్ని సమస్యలోకి నెట్టివేస్తాడు. ముందుకు వెళ్ళడానికి అవకాశం లేని సమస్యలోకి ఆయన నెట్టివేస్తాడు. ఎటు చూసినా దారులు మూసుకుపోయిన సందర్భంలోకి ఆయన మనల్ని నెట్టివేస్తాడు.